ఎందుకు?
ఒకసారి నిల్చో, ఆడియన్స్ చూపిద్దామని.
ఎందుకు? అవసరం లేదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
సెవెంటీ ఎయిట్ ఉన్నప్పుడు రోజు వాకింగ్ వెళ్తే ఎయిటీ అయింది ఆవిడ. ఈ వీడియోలో నేను ఫిక్స్ అయింది నిన్ను ట్రోల్ చేద్దామని, నీ మనోభావాలు దెబ్బతీయాలని.
చూడు,
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపో.
అదో నీకోసం ప్రత్యేకంగా నేను ఒక వెయిట్ మిషన్ తెప్పించాను, వెయిట్ చూసుకో.
Emotional damage.
నేను చాలా వీడియో అయ్యో అయ్యో పాప, మా మమ్మీ ఎంత కష్టపడినా వెయిట్ పెరుగుతుంది, నేను అసలు కష్టపడకపోయినా వెయిట్.
Poojitha నువ్వు ఇలా చేయటం నేను చాలా చాలా ఫీల్ అయిపోతున్నాను. ఓకే ఓకే,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నేను ఎన్ని సంవత్సరాలైనా నేను అలా ఒక జెనీలియా లాగా, ఒక ఇలియానా లాగా అట్లా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను.
వస్తుంది. అలాగే
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఉంటాను.
కాదు చూద్దాం ఎట్లనో, నా అంత హైట్ అయితే అవ్వలేదు నాలాగా.
హలో,
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
Hi hello everyone, so welcome back to my YouTube channel. nenu mee poojitha. So ఈరోజు వ్లాగ్ ఈరోజు వ్లాగ్లో మా మమ్మీకి నాకు పంతం అనమాట. సో ఏ విషయం మీద మా మమ్మీ మనోభావాలు ఈ వీడియోలో ఎలా దెబ్బతీస్తానో మీరు చూడబోతున్నారు. సో ఇంకా అసలు లేచకుండా మమ్మీని మమ్మీ రా రా.
ఏంటి ఏంటి కదా,
మా మమ్మీ పెద్ద తెగ ఏదో పొద్దు రోజు ఏం చేస్తుంది తెలుసా, స్వెటర్ వేసుకొని వాకింగ్కి వెళ్ళేసి వస్తుంది అనమాట.
ఏంటి కదా?
ఒకసారి నిల్చో అమ్మా, ఒకసారి నిల్చో, ఆడియన్స్ చూపిద్దామని.
అదే నేను నేను అదే ఎందుకు ఎందుకు అవసరం లేదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
నేనేదో నేను చేస్తుంటే నీకేంటి?
చేయడం కాదు, రోజు పెద్ద పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళిపోతుంది రోజు ఈవిడ, నెల రోజుల నుంచి గంట. రండి ఒకసారి చూడండి, మీరే చూడండి మా మమ్మీ వెయిట్. ఓ నో, మోయ్ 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 ఏంటి
ఇక్కడ ఎంత ఎంతున్నాం? హలో ఏంటి?
మా మమ్మీని డాక్టర్ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గమన్నాడు సెవెంటీ ఎయిట్ ఉన్నప్పుడు. రోజు వాకింగ్కి వెళ్తే ఎయిటీ అయింది ఆవిడ.
హలో, నేను ఎయిటీ అయ్యానా?
మళ్ళీ మళ్ళీ ఇంకొకటి వాకింగ్కి వెళ్ళొచ్చి నా కూతురు లెగట్లేదు, నువ్వు లెగవు, నువ్వు బద్దకస్తురాలు, నువ్వు అది నువ్వు ఇది, నీకు అసలు పని చేయడం రాదు, చాలా లేజీ అని నాకు చేస్తుంది. నేను లేజీగా ఉన్నా, నేను ఇంతే వెయిట్ ఉన్నాను.
ఏ ఏ ఏ ఉండు, ఆగు, కొంచెం ఆగు.
ఏంటి
ఏదో యూట్యూబ్ వీడియో చేస్తున్నాను, మైక్ పెట్టుకుని. నేను ఎన్ని కేజీలు ఉన్నాను అది కాదు, నేను చేయాల్సింది నేను యాక్టివ్గా ఉన్నానా లేదా, నా పనులు నేను చేసుకుంటున్నానా లేదా, నేను నేను అనుకున్న టార్గెట్కి వాకింగ్ చేస్తున్నానా లేదా, అవన్నీ చెప్పు. ఏందో ఈమె ఇన్నుంది ఆమె అంటే
నాకు అవసరం లేదు అధ్యక్ష, నేను వాకింగ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. చూడు ఇప్పుడు వెయిట్ వెయిట్ ఉంది కాబట్టి నువ్వు కష్టపడాల్సి వస్తుంది.
అయ్యి మళ్ళీ ఛాలెంజ్ ఏంటి ఇప్పుడు?
నేను కష్టపడాల్సిన అవసరం లేదు, నేను సుఖంగా ఉండొచ్చు.
ఇప్పుడు నీకు ఇప్పుడు సుఖంగా ఉండొచ్చు, పనులు కూడా చెయ్యాలి. అట్లే పనులు పాటలు.
దేనికి దేనికి ఏ
ఇప్పుడు నేను లావు ఉన్నానని నేను ఇట్లే కూర్చోట్లా, పనులు చెయ్యాలి ఇంట్లో. నీ పనులు నీ పనులు చేస్తే నేను లావయ్యా.
అబ్బుచా నా పనులు ఇప్పుడు నేను పనులు చేస్తే నేను లావ్ అవుతాను.
ఆ ఆ ఆ నీ నీ పనులు నా పనులు నువ్వు చేయొద్దులే, నీ పనులైనా నువ్వు చేసుకో.
ఏం చెప్తుంది? అయ్యో వాయమ్మనే, ఏమేం నా పని నేనే చేసుకుంటాను, అది అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
ఆ అందరికీ తెలుసు.
ఇప్పుడు నేను పనులు చేసినా చేయకపోయినా
ఇంట్లో కిచెన్లోకి ఒక్కసారి వెళ్ళి ఏవి ఎక్కడున్నాయో నువ్వు ఒకసారి చెప్తే నేను కళ్ళు మూసుకొని చెప్తాను.
ఇప్పుడే చెప్తాను. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు.
హలో, ఇట్లా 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 ఏళ్ళ మీద లెక్క కాదు, ఎక్కడేమున్నాయో తీయాలి.
ఇప్పుడు వీడియో వ్లాగ్ అది కాదు. నువ్వేంటి ఇప్పుడు ఏమన్నా మరి ఏం మెసేజ్ ఇద్దా?
నేనేమనుకున్నానంటే మొన్న సడన్గా నేను ఇంతకుముందు ఒకసారి కింద పడ్డానండి, నాకు అది కొంచెం బ్యాక్ పెయిన్ కొంచెం ఎక్కువ హెవీ అయిపోయింది. దానివల్ల కొంచెం మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో డాక్టర్ ఏమన్నారు, మీరు వెయిట్ వల్ల మీకు కొంచెం ప్రాబ్లం అవుతుందండి, వెయిట్ తగ్గమన్నాడు.
నువ్వు ఈ స్వెటర్ వేసుకొని ఇంకా లావుగా కనిపిస్తున్నానే.
ఆ వెయిట్ కోసం
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
కనిపించినా నాకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడే నేను చలికి కొంచెం వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను, ఆ ప్రాబ్లంతో నేనేదో నా పాటలు నేను పడుతున్నాను. మధ్యలో దీనికి ఏంటంట బాధ, నువ్వేదో పెద్ద ఇది నేను పర్ఫెక్ట్ అనుకుంటున్నావేమో, నువ్వు అండర్ వెయిట్ ఉన్నావు.
అవును, నేను చాలా అండర్ వెయిట్ అని నీకు ఎవరు చెప్పారు?
త్రీ నాకు తెలుసు, నేను చూస్తాను కదా నిన్ను రోజు.
హలో, బిఎంఐ ఇప్పుడు రాంగ్ అని ఫ్రే ఫేక్ అని ప్రూవ్ చేశారు.
నీకు ఇదనా
ఏదో బిఎంఐకి ఒక రెండు మూడు కేజీలు కొంచెం అటున్నానంటే నిన్ను చూసి నీలాగా లావ్ అయిపోకూడదు, డాడీని చూసి డాడీ లాగా వెయిట్ ఉండకూడదని నేను కొంచెం తక్కువ ఉన్నా అంతే.
ఓరి దీని అసలు.
నువ్వు అది కాదు, నువ్వు అవి చూపించి తగ్గటానికి కూడా ట్రై చేయి. నీకు అయ్యి నువ్వు అయ్యి ఇట్లా తగ్గటాలు నీకు ఏదో పెద్ద చాత అయిపోయినట్లు అన్నీ చేసేసినట్లు చెప్పేస్తున్నావేంటి?
అవి చూపించండి. ఇప్పుడు నేను వెయిట్ లేని దాన్ని వెయిట్ అయ్యి తగ్గాలంట. ఏం చెప్తున్నా?
వెయిట్ అయి నువ్వు పర్ఫెక్ట్ ఉన్నానని చూపించు. నేను ఇంకోటి చెప్పనా?
పర్ఫెక్ట్, నేను పర్ఫెక్టే ఉన్నాను, నేను పర్ఫెక్టే ఉన్నా.
నేను ఇంకోటి నీకు చెప్పనా? నేను చిన్నప్పటి నుంచి నేను బక్క పలచగా ఎప్పుడూ లేను. నేను ఎవరినైనా అడుగు, మా అక్కోళ్ళని అడుగు, మా అన్నోళ్ళని అడుగు, ఎవరినైనా అడుగు.
అంటే ఇప్పుడేంటి అంటే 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 ఏంటి ఇప్పుడు నేను నిన్ను ట్రోల్ చేస్తుంటే నువ్వు నేను బక్కగున్నానని నన్ను ట్రోల్ చేస్తున్నావా?
నువ్వు అంతే కదా మరి, అంతేగా.
నువ్వు నన్ను ట్రోల్ చేయొద్దు. ఈ వీడియోలో నేను ఫిక్స్ అయింది నిన్ను ట్రోల్ చేద్దామని, నీ మనోభావాలు దెబ్బతీయాలని.
చూడు,
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపో.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నువ్వు హ్యాండ్ ఇచ్చావనుకో, నేను దానికి ఫోర్స్గా నేను కూడా టచ్ చేస్తా.
యాక్షన్కి రియాక్షన్ అంట.
అంతే.
ఇప్పుడు ఏంటైతే ఏంటి ఇప్పుడు మమ్మీ నువ్వు ఛాలెంజ్ చేసేటప్పుడు చాలా ఆలోచించుకొని చూడు.
ఇప్పుడు నేను తగ్గడానికి కనీసము ట్రై చేస్తాను. ఓ నో ప్రాబ్లం.
నేను కేజీలు పెరగడం చాలా ఈజీ.
నీతో నేను ఎట్టి ఎనీ టైం అర్ధరాత్రి లేపి అడిగినా కూడా నేను ఛాలెంజ్ చేస్తా, ఏ పనికైనా కానీ.
కే నేనేం ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు, నేను పడుకొని తింటాడమే వెయిట్ పెరగడం అంటే.
రోజు చేస్తుంది అదే, ఏం మాకేం కనపడలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు రోజు చేస్తుంది కనీసం ఎక్సర్సైజులు చేసన్నా లావుగా అని చెప్తున్నా ఇప్పుడు నేను.
జిమ్కి కూడా వెళ్ళాను మమ్మీ, కానీ అంటే కొంచెం దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు.
అవును, అందుకే మమ్మీ మనకు తెలుసు కదా. సరే సరే, కానీ నువ్వు వెయిట్ చూసుకోలేదు కదా, అదో నీకోసం ప్రత్యేకంగా నేను ఒక వెయిట్ మిషన్ తెప్పించాను, వెయిట్ చూసుకో.
Emotional damage.
చూడండి ఆడియన్స్, ఇది Poojitha కోసమే స్పెషల్గా ఆర్డర్ చేసి తెప్పించాను.
మమ్మీ నువ్వు నా మమ్మీ మమ్మీ ఇట్లా ట్రోల్ చేయొచ్చా నన్ను?
అవును, నీ మమ్మీనే, నువ్వు నా కూతురువి బిడ్డ, అందు నువ్వు నన్ను చేసినప్పుడు నేను నిన్ను చేస్తే తప్పే ఉంది.
నువ్వు ఇట్లా ట్రోల్ చేయడం తప్పు మమ్మీ. నేను చాలా వీడియో అయ్యయ్యో అయ్యయ్యో వద్దు వద్దు, నువ్వు నాలాగా యాక్టింగ్ చేస్తే బాగోదు.
Poojitha నువ్వు ఇలా చేయటం నేను చాలా చాలా ఫీల్ అయిపోతున్నాను.
నేనంటే ఆ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి.
మళ్ళీ ఆ ఫీల్డ్ నుంచి నువ్వు ఆ ఫీల్డ్కి వెళ్ళడానికి ట్రైనప్ చేసిందే నేను.
ఓ నువ్వు క్లాసెస్ నడిపించావా నాకు?
ఆ క్లాసెస్ నేర్పి అక్కర్లేదు, నువ్వు ఎక్కడైనా స్క్రీన్ దగ్గర ఉన్నప్పుడు కూడా నీ చూపులు ఒకసారి నన్ను చూసి, మళ్ళీ ఇట్లా పర్ఫార్మెన్స్కి డాన్స్ చేసినప్పుడు కూడా నువ్వు నన్ను చూసి నేను ఓకేనా అన్నట్లు నువ్వు ఒక లుక్ వేసుకొని
గైస్ మా మమ్మీ, నేను మా మమ్మీ మనోభావాలు దెబ్బతీశాను, మా మమ్మీ మనోభావాలు దెబ్బతిన్నాయని పాడదాం అనుకున్నాను, కానీ రివర్స్లో నా మనోభావాలే మా మమ్మీ దెబ్బతీసేలాగుంది.
చూసుకో చూసుకో. నేనేం మనం ఒకసారి వెయిట్ చూసుకుంటావా?
ఇంకా వద్దు, నో నో వద్దు వద్దు.
ఏ చూసుకో, చూ చూడండి కొత్తగా అదే పనికి తెప్పిస్తే మరి ఇంత ఘోరంగా.
నీకు నేను ఇది చేస్తానని నీకు తెలుసా? నువ్వు అది నువ్వు ఏదో కిచెన్లో తెచ్చుకున్న దాన్ని తెచ్చి నా మీద ప్రయోగాలు చూపియక, ఓకేనా? నేను కిచెన్లో వస్తువుని చిలకల్లో చి చి చికెన్లో జీలకర్రని కాదులే.
లేదులేండి, ఇప్పుడు ఏదైనా హలో హలో ఎప్పుడైనా మనకు ఒకరు వచ్చి మనల్ని ఏలెత్తి చూపించినప్పుడు మనం వెంటనే మళ్ళీ రియాక్షన్ యాక్షన్ ఉండాలి కదా. అందుకని నేను నా అవసరం కోసం తెచ్చుకున్న దాన్నే నేను ఇప్పుడు ఇలాగ యూజ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడేంటి నువ్వు ఛాలెంజ్ చేస్తావు నాతోటి?
ఛాలెంజ్ చేస్తానా ఇగో నేను ఒకటి చెప్తున్నాను చూడండి, నేను వెయిట్ తగ్గాలని డాక్టర్ చెప్పినాడు, దానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
నేను నా బర్త్డే మార్చ్ నైన్టీన్త్ కంతా నేను అనుకున్న వెయిట్ అవుతాను, నువ్వు అవుతావా?
ఆ ప్రయత్నం ఫలిస్తే హ్యాపీ. కానీ నేనైతే వాకింగ్ చేయటం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. స్టార్టింగ్లో మాత్రం పిచ్చ కాళ్ళ నొప్పులు వచ్చాయండి, ఇప్పుడైతే ఏం లేవు, హ్యాపీగా రోజు సాయంత్రం కానీ మార్నింగ్ కానీ అయ్యేలోపు నేను ఇంకా
అబ్బా ప్రపంచంలో ఈ మొక్కతే చేస్తుంది వాకింగ్, మస్తు మంది చేస్తారు కింద.
హలో నేను చేస్తుంది నా సాటిస్ఫాక్షన్ నేను చెప్తున్నా, ఎవరి గురించో నేను చెప్పట్లేదు. తమరు చేస్తారో లేదో ఇప్పుడు ఏదో పెద్ద తెగ చెప్పేస్తుంది, తిను ఏమన్నా వెయిట్ గెయిన్ కోసం ఏమన్నా ట్రై చేసి ఏమన్నా ఛాలెంజ్ అంటుంది కదా, పోనీ నేను తగ్గడానికి నేను ఎంత కృషి చేస్తున్నానో తను ఏమన్నా చేయగలదేమో, ఛాలెంజ్గానే తీసుకో.
సరే మార్చ్ కాదే, సరే సరే సై.
పంతం నీకా నాకా సై.
ఇప్పుడు నేను ఎంత వెయిట్ ఉన్నాను చూసుకుందాం ఫస్ట్. ఇంత ఆల్రెడీ కరెక్ట్గా ఉన్నాను నేను, ఫార్టీ ఫైవ్ ఉన్నాను.
ఫార్టీ ఫైవ్ ఉన్నావా?
ఫెమీనా ఇట్లా వాళ్ళందరూ మోడల్స్ అందరూ ఇలాగే ఉంటారు, కొంచెం స్లిమ్గా అలాగే ఉంటారు మోడల్స్ అందరూ.
ఇలా నా కాడ
అంటే లావ్ అయితే తగ్గడం కష్టం, అందుకే చాలా పొట్ట రాకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాను అనమాట నేను.
అవును ఓకే. అవునా అవునా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఐస్ క్రీమ్స్ తింటాను. పాపం మా మమ్మీ ఎంత కష్టపడినా వెయిట్ పెరుగుతుంది, నేను అసలు కష్టపడకపోయినా వెయిట్
ఓకే ఓకే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అదే అదే అంటే కష్టపడకపోయినా వెయిట్ పెరగకపోరు కాదు.
పెరగట్లేదు, అట్లుంటది మరి.
నేను
నువ్వు నువ్వు కూడా వెళ్ళి కష్టపడ్డా ఇష్టపడ్డా వాకింగ్ చేసినా అట్లా
కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
ఇంతకు ముందు నాకు వెయిట్ పెరిగినా నేను ఇప్పుడు బాధపడట్లా. ఎందుకంటే నేను ఇంతకు ముందు కొంచెం నడిస్తే నాకు కొంచెము బ్రీత్ ప్రాబ్లము అట్లా అనిపించేదండి. ఇప్పుడైతే నాకు అసలు అనిపించట్లేదు. నేను గంట నడిచి గంట ఇంకా గంటేనా, అప్పుడే గంట అయిపోయిందా, ఇంకొంచెం నడిస్తే బాగుండు అన్నట్టుంది నా పరిస్థితి ఇప్పుడు. నీకోసమే సాయంత్రం.
నేను ఇంతకు ముందు ఎవరైనా వెయిట్ తక్కువ ఉన్నావంటే కొంచెం ఆలోచించేదానండి. ఇప్పుడు నేను అస్సలు ఆలోచించట్లేదు. నేను ఎంత తిన్నా ఇంకొంచెం తినవచ్చు అనిపిస్తుంది.
హలో,
కొంచెం సేపు పడుకున్న తర్వాత గంటేనా ఇంకో రెండు గంటలు పడుకోవచ్చు అనిపిస్తుంది
అవునా?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.
మరి నాతోటి.
సరే, నేను నేనైతే వెయిట్ తగ్గటాని కోసం నేను ట్రై చేస్తున్నానండి. ఇంకా తన ఇష్టం, ఛాలెంజ్ అనింది కదా, ఏం ఛాలెంజ్ తీసుకుంటుందో తన ఇష్టం.
సరే ఇప్పుడు మార్చ్ నైన్టీన్త్ వరకు పెట్టుకుందాం.
మార్చి నైన్టీన్త్ నీ బర్త్డే, నాకెందుకు అంత?
నీ బర్త్డే ఆగస్టులో.
నేను అప్పటికి
అంత లేదు.
మార్చి నైన్టీన్త్ తన బర్త్డే అండి.
అవును
తను అప్పటికి ఏదో ప్రయత్నాలు చేసుకొని తను ఏమైనా చేసుకుంటే ఓకే. నా బర్త్డే ఆగస్ట్, నేను అప్పటికి చూసుకుంటాను.
అంత లేదు ఇప్పుడు.
అదిగాక తెలుగు తిథుల ప్రకారం అయితే కొంచెం జంప్ అయినా అవుతుంది నా బర్త్డే. నేను డేట్ల ప్రకారం చేసుకోను, ఆ లెక్కతో నాకు కొంచెం ఇంకా ఇంకా కొంచెం ముందుకు పోవడానికి ఉంటుంది.
సరే ఇదంతా కాదులే మార్చ్.
కానీ నేను చాలా నిజంగా గట్టిగా కష్టపడుతున్నానండి ఈ విషయం అయితే చెప్తున్నాను.
పాపం చెమట చెమటలారు.
కొంచెంసేపు ఫ్యాన్ లేకుంటే ఉండలేను నేను. కానీ గట్టిగా ఒక one hour morning one hour evening one hour చేస్తున్నాను ఖచ్చితంగా.
సరే గైజ్, నేను మార్చ్ నైన్టీన్త్ లోపల నేను ఒక నా విను విను మార్చ్ నైన్ విను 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 విను
కానీ ఒకటి ఉండు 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 నేను ఒకటి ఉండు నువ్వు ఉండు ఆగు, నేను ఆడియన్స్కి అందుకే చెప్తున్నాను. పోనీ మా ఏవైనా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళని చేయొద్దని డాక్టర్ చెప్తున్నాడు, కానీ కానీ చా కొంతమంది చెప్తున్నారు అట్లా అని. కానీ నేను వెళ్ళిన ఆర్థోపెడిక్ డాక్టర్ మాత్రం చెప్పాడు ఖచ్చితంగా మీరు వాకింగ్ చేస్తేనే మీకు ఈ కాళ్ళ మీద వెయిట్. కానీ ఫుడ్ వల్ల వాటి వల్ల అందరూ అట్లా చేయలేకపోయారు. కానీ మ్యాక్సిమం వాకింగ్ చేయటానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అందరు ట్రై చేయండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అదే ఇది బద్ధకం వల్ల పొద్దున పూట్ల లెగాల్సి వస్తుందని బద్ధకం వల్ల
నాకు ఎట్లుంది తెలుసా, స్కూల్లో పాపం పీటీలో ఒక అమ్మాయిలు ఎవరన్నా పాపం చిన్న పిల్లలు ఎవరైనా లావు ఉంటే ఎక్కువ పరిగెత్తలేరు చూడు అట్లా చెప్తుంది మా మాటలు.
లేదు నిజంగా ఖచ్చితంగా ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉన్నా కూడా కనీసం తిన్న తర్వాత అయినా నడవటానికైతే ప్రయత్నించండి.
నేను ఇట్లాగా
నేను ఇప్పుడు ఫుల్ ప్లెజ్గా చెప్తున్నాను, హ్యాపీ అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు నడవటానికి ఏమి ఇబ్బంది పడట్లా. ముందైతే నేను కొన్ని కొంచెం సేపు నడిస్తే చాలా బ్రీత్ ప్రాబ్లం వచ్చేసేదాన్ని.
అవన్నీ కాదు అవన్నీ కాదు పాయింట్కి రా, ముందు పాయింట్కి రా.
ఏంటి ఏంటి
మార్చ్ నైన్టీన్త్ లోపల నేను మూడు కేజీలు పెరుగుతాను, నువ్వు మూడు కేజీలు తగ్గుతావా?
నేను మార్చి నేను ఎందుకు తగ్గాలి?
మూడు కేజీలు పదిహేను కేజీలు కాదు, మూడు కేజీలు అంటే నేను మార్చి లోపల మూడు కేజీలు తగ్గుతానని కూడా కాన్ఫిడెన్స్ లేదైతే.
మూడు కాదు పదిహేను కాదు, నేను మార్చ్ అయ్యో నేను పదిహేనే తగ్గుతానేమో.
అప్పచ్చా అప్పచ్చా
ఆ! కాదు చెప్తున్నా. ఇంకోటి చెప్పనా? నేను వెయిట్ ఎక్కువైపోయి నా హెల్త్ నాకెట్లయితుందో నాకు తెలుస్తుంది కదా! ఇప్పుడు నీకు బద్ధకం వస్తుంది. సన్నగుండంగానే నీకు బద్ధకం వస్తోంది.
నేను ఎన్ని సంవత్సరాలైనా నేను అలా ఒక జెనీలియా లాగా, ఒక ఇలియానా లాగా అట్లా మెయింటైన్ చేద్దాం అనుకుంటా.
ఆ! అలా
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఉండల్లా. వాళ్ళ పనులు కూడా చెయ్యల్లా.
వాళ్ళకి మొత్తం సర్వెంట్స్ ఉంటారు.
అవును. నీకు కూడా నేను ఒక పెద్ద సర్వెంట్ ఉన్నాను కదా!
కాదు, నేను పెద్దగా అయినాక కూడా మొత్తం సర్వెంట్స్ని పెట్టుకుంటాను.
ఆ! అంతే. ఇంకెంతసేపున్నా సర్వెంట్ల మీద ఆధారపడటం.
కావాలంటే నీకు కూడా సర్వెంట్ పెడతాను, ఇంకొంచెం లాభం.
నాకొద్దు. నాకు
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అవసరం లేదమ్మా. నా పనులు నేను చేసుకుంటాను హ్యాపీగా.
సరే ఇప్పుడు అవన్నీ కాదు, నేను పంతం అని చెప్పాను ఆడియన్స్కి, నువ్వేం పంతంలోకి దిగుతున్నావు చెప్పు.
నేను ఎనీ టైం అర్ధరాత్రి లేపినా నీతో పంతంగా ఉండటానికి.
మరి పంతం అంటావు, మళ్ళీ మార్చి నైన్టీన్త్ నాకు సంబంధం లేదంటావు.
అవును. నీ బర్త్‌డేకి నేనెందుకు తీసుకుంటాను ఛాలెంజ్?
మరి ఇప్పుడు వీడియోకి ఒకటి ఛాలెంజ్ చేయాలి కదా ఏమన్నా.
ఓకే అండి. మాక్సిమం తనేదో మూడు కేజీలు అంటుంది కదా! నేను కూడా ట్రై చేస్తాను.
ఒకవేళ తక్కువ తగ్గితే,
తక్కువ తగ్గితే నా పనులు నువ్వు చేయి.
ఒకవేళ ఒక వద్దు వద్దు వద్దు, ఎటు తిరిగి నాకే బొక్క చేస్తే, ఎటు తిరిగి
నీ పనులు నేను చేస్తా.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
ఎటు తిరిగి నాకే లాస్ అయ్యేది. ఒకవేళ గెలిచినా అటు ఇటు అన్నా గెలి, ఎంత తెలివిగా చెప్తున్నానండి, ఆమె వెళ్ళి పడుకుంటుంది.
ఇప్పుడు ఒకవేళ చెప్తున్నాను చూడు. నువ్వు ఇచ్చిన ఛాలెంజ్‌కి నేను బీట్ చేయలేకపోయాననుకో, నీ పనులన్నీ నేను చేస్తా. ఆ!
ఆల్రెడీ చేస్తున్నావు ఇంకేంది,
ఆ! నీ పనులంటే నువ్వు చేసే పనులు.
నేనేం లేవు చేసేవి, నేను యాక్టింగ్ షూటింగ్ అవి తప్పితే అవి కూడా యాక్టింగ్ చేయట్లేదు, డబ్బింగ్ చెప్తున్నాను, అవి అవన్నీ వేరేవి.
ఎందుకు లేవు Poojitha చాలా అయ్యో! ఎందుకు అట్లా అనుకుంటావు? ఇప్పుడు అవి కూడా చేయట్లేదు. <laughs> అదే నేను అట్లా అవి వదిలే. ఇంట్లో లేదా నువ్వు కూర్చుంటావు కదా! ఫైవ్ మినిట్స్ అట్లాంటివన్నీ నేను చేస్తా. ఆ!
ఏంటి నువ్వు వెయిట్ అవ్వకపోయినా నీకే గెయిన్, నేను వెయిట్.
ఎందు మరి అంతే కదా! ఇప్పుడు నువ్వు చెప్తుంది ఇప్పుడు నేను వెయిట్ ఉండటం వల్ల నీకేం నష్టం లేదు. నేను నా కోసం నేను తగ్గుతున్నా.
ఇదేంది అధ్యక్ష, ఇప్పుడు గెలిచినా ఆవిడకే, ఓడిపోయినా ఆవిడకే, ఇది నేను గెలిచినా ఓడిపోయినా నాకే ఇదేంటి నాకే లాసా?
మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇంకా నువ్వు ఆలోచించుకో మరి.
అవన్నీ కాదు నేను చెప్పింది, గిఫ్ట్ ఇవ్వాలి.
ఏ ఎందుకు అస్తమాట గిఫ్ట్లు ఇంకేం నీ రూమ్ సర్దుకుంటే గిఫ్టు, ఆ? నువ్వు ఎక్కడికో వెళ్తే గిఫ్టు.
నువ్వు గెలిస్తే నేను గిఫ్ట్ ఇస్తా కదా, ఇస్తా.
ఏమిస్తావు? నా వెయిట్ బంగారం ఇస్తావా?
అంత సీన్ లేదు,
What are you talking? Is it possible?
Nothing is impossible.
I'm sorry, I can't.
అంత లేదు. బంగారం నీ వెయిట్ బంగారం అంటే డెబ్బై కేజీలు. వామ్మో, నేను ఎవరో అంబానీ, నేను ఎవరో ఇంటికి వెళ్ళి దొబ్బి తీసుకురావాలి మళ్ళీ. అప్పుడు
మరేం చేద్దామంటావు? నువ్వే చెప్పు. ఉమ్, నువ్వే చెప్పు. ఏం చేద్దామంటావు? ఇం- ఇవన్నీ వద్దు కానీ నీ మటుకు నువ్వు ట్రై చేయి, నా మటుకు నేను ట్రై చేస్తా.
ఒకటి ఏదైనా ఉండాలి కదా, ఒకటి ఏదైనా ఇట్లా ఆహా వా దీనికోసం మేము కష్టపడాలని ఎలాగ ఉండాలి.
ఆ, ఇంకోటి చెప్పనా? ఒకవేళ నువ్వు అట్లా అన్నావనుకో, నువ్వు ఏది అడిగినా నేను నో చెప్పకుండా చేస్తాను.
నువ్వు చెప్పకుండా చేస్తావా?
ఉమ్.
ఏముంటాయి నువ్వు చెప్పకుండా చేయడానికి? నేను సాటిస్ఫై కాలే.
నువ్వు ఏదైనా నాకు అట్రాక్ట్ అయ్యి ఒక ఆడి కార్, ఒక బిఎండబ్ల్యూ.
ఇంకా చాలా టూ మచ్ Poojitha. ఇంక ఇది చాలా ఆ? ఉన్న కారే అమ్మేద్దాం అనుకుంటున్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏంటిది? ఓ నో, ఏంటి షాక్? అట్లాంటివి చెప్పొద్దు. కానీ చెప్పేమన్నా ఒకటి ఏదన్నా ఒకటి ఏదన్నా ఇన్స్పైరింగ్గా చెప్పు కొంచెం. ఒకవేళ నువ్వు గెలిచావనుకో, నేనైతే నీకు ఇట్లాంటివి ఒక మూడు స్వెటర్లు కొనిస్తా.
ఉమ్. నేను నీవు కొనే ప్లేస్కి తీసుకెళ్తా.
అట్లా కాదు కానీ
ఆ, ఆ, ఏంటి ఇది ఎక్కడ కొన్నానో నీకు తెలుసా?
అవునులే, ఊటీకి ఊటీకి తీసుకెళ్తావు.
ఆ, మళ్ళీ ఇంకేంటి,
ఓకే ఓకే, నీకు నీకు ఇది చాలా గిఫ్ట్, మూడు కొనిస్తే చాలా. ఇంకేమన్నా
నాకు అసలు నీతో గిఫ్టే అవసరం లేదు.
నీకు? కానీ నేను మంచి గిఫ్ట్ ఏమైనా ఇస్తాను, కొంచెం గోల్డ్ చిన్న వస్తువు ఏదైనా ఇస్తాను, చిన్నది ఏదైనా.
అవునా?
ఓకే, నీ బర్త్డేకి ఇస్తాను ఇప్పుడు తగ్గితే.
నేను నీకు చాలా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, నువ్వు చాలా సర్ప్రైజ్ అయిపోవాలి.
ఓకే చలో చలో, Okay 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 done.
okay, ఎలాంటి సార్ దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి చూడ.
మరి అట్లాంటివి వద్దు, అట్లాంటివి వద్దు, పాజిటివ్ సర్ప్రైజ్, షాక్ అయ్యే సర్ప్రైజులు వద్దు, వద్దు
అమ్మా, ఆ సర్ప్రైజ్కి ఇంకా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి.
వద్దొద్దు
Audience wait and see.
వద్దు. అయితే నేను నేను ఇట్లే ఉంటాను, నేను ఇట్లే ఉంటాను. అట్లా కాదు, కొంచెం నీకు మంచి నేను చేస్తాను, నాకు మంచి నువ్వు చేయాలి.
అది నీకు మంచే, కానీ దిమ్మ తిరిగే సర్ప్రైజ్ ఉంటుంది అనమాట.
అట్లా అట్లా వద్దు, వద్దొద్దు.
ఆడియన్స్ వెయిట్ అండ్ సీ. లేదు దీనికి అయినా చాలా షాకుల మీద షాకులు, షాకుల మీద ఏదో నాతో పోటీ పడాలని చూస్తుంది. అట్లాంటప్పుడు మనం మామూలుగా వదిలేయకుండా.
సరే, మా మమ్మీ ఎయిటీ కేజెస్ ఉంది, నేను ఫార్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంతో ఉన్నాను. సో మార్చ్ నైన్టీన్త్కి అంతా నేను ఫార్టీ సెవెన్ కానీ ఫార్టీ ఎయిట్ కానీ అవుతాను, ఇది నా టార్గెట్. నువ్వు సెవెంటీ సెవెన్ కానీ అంత. ఓకే చలో, done done done.
Okay okay, maximum నేనైతే తగ్గినా తగ్గకున్నా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి.
Okay
తగ్గుతానని ఏం లేదు, కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను.
చూద్దాం, మాటలలో కాదు చేతలలో చూపించు మిత్రమా.
ఇంకంతే.
శరణమా రణమా, శరణమా రణమా, ఏయ్ చూసుకుందాం.
దానికి దానికి రణమే పంతం నీదా నాదా సై.
చూసావా, నేను బక్కగున్నా కూడా నాకే ఎక్కువ బలం ఉంది. గుంజితే ఆడపోయి పడతా, గుంజితే ఆడపోయి పడతా.
నేను అసలు రావట్లేదు Poojitha. ఇట్లా బట్టి ఇట్లా ఒక్క ఇసురు ఇసురాను అనుకో, ఈ పక్కకు వచ్చేస్తావు.
నేను అట్లేం రాను. గుంజు చూద్దాం, గుంజు ఒకసారి గుంజు.
నేను మీ అమ్మను Poojitha.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
వద్దులే వద్దులే వద్దులే, నేను త్రీ కేజెస్ పెరిగాక మాట్లాడతాను. సో గైజ్ అదనమాట నాది మా మమ్మీది ఛాలెంజ్, పంతం చేస్తున్నాం.
నేను నేను చిన్నప్పటి నుంచి స్ట్రాంగ్ Poojitha.
మీ దగ్గర ఏమైనా వెయిట్ గెయిన్ లేదా వెయిట్ లాస్ టిప్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
నాకైతే వెయిట్ లాస్ గురించి చెప్పండి కొంచెం.
కొంచెం ఓకే, నేనైతే వెయిట్ గెయిన్ అంతా చెత్త తిని కూడా వెయిట్ అవ్వచ్చు. అదే నువ్వు చెప్పలేదు కదా చెత్త తినవ్వు మంచి తినవ్వు అని చెప్పలేదు.
ఇంకోటి చెప్పనా, ఆల్రెడీ నీకు ఏం కావాలో అవన్నీ తయారు చేసి ఇచ్చేదాన్ని నేనే. ఆడ చెత్త చేయాల మంచి చేయాల నా చేతిలో చాయిసే.
ఇప్పుడు నువ్వు అది చెప్పకూడదు ఛాలెంజ్, నువ్వు చేసుకొని నువ్వు లావ్ అవ్వని చెప్పాలి లెక్క ప్రకారం.
అట్లేం కాదులే, అది కాని పని. ఇంక ఉన్న వెయిట్ లాస్ అయితే చెప్పలేను నేను ఇంకా. అట్లా ఏ అట్లా ఏమన్నా టాస్క్ ఇస్తున్నా.
ఎంత ఎంత
అట్లా ఏమన్నా టాస్క్ ఇస్తే ఈ రోజే ఎగ్జాంపుల్, <chuckles> నేను కొద్దిగా బాగా చల్లగా ఉంది బయటికి వెళ్ళేసి వచ్చి కొంచెం కోల్డ్ ఉంది కొంచెం అలా పడుకుందాం అనుకుంటే నాకు ఈరోజు టిఫిన్ ఏమో ముందే అడ్వాన్స్ చెప్పేస్తుంది, నాకేం టిఫిన్ వద్దు, నువ్వేమన్నా తింటావా, దోశ ఇడ్లీ బయట తెస్తాను, నాకేం వద్దు, నేను ఏదో ఉన్న ఫ్రూట్స్ అవి అవి సరిపెట్టేసుకుంటాను. అంటే ఇండైరెక్ట్గా నువ్వు కూడా ఏమన్నా ఉన్నావు సరిపెట్టుకో, ఇంకా వంట దగ్గరికి ఎట్లా పోలేవు ఇట్లా ఈమెతో పెట్టుకుంటే.
అయ్యో అయ్యో
ఇంకోటి ఈమె చేసి పెడుతుందంటే నేను ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతానండి, డౌటే లేదు.
అలా కాదులేండి గైస్, మీరు కొంచెం టిప్స్ చెప్పండి వెయిట్ లాస్. మా మమ్మీ మంచి కదా గైస్, నేను కోరుకునేది. మా మమ్మీ ఎంత సన్నగా ఉంటే అందరూ Poojitha వాళ్ళ మమ్మీ కాదు Poojitha వాళ్ళ అక్క అనేలాగా చేయాలి.
అవును. వద్దు వద్దు,
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
ఇంకా ఇప్పుడు అమ్మగానే ఇన్ని సేవలు, ఇంకా అక్క అయితే ఇంకా కొన్ని సేవలు ఎక్కువ చేయాల్సి వస్తుంది, వద్దు.
సో అదనమాట.
నేను అమ్మలాగే ఉంటాను.
ఎట్లనో కాదు చూద్దాం, ఎట్లనో నా అంత హైట్ అయితే అవ్వలేదు నాలాగా.
హలో.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చూడు నీకంటే నేను ఒక ఇంచు హైట్, నా హైట్ అయితే నువ్వు ఇంకొక ఇంచు అయితే పెరగలే.
అవును. అవును. నేను ఇట్లుంటానులే పొట్టయ్యానని చెప్తాను.
కాదు కాదు నువ్వు ఇంకొక ఇంచు అయితే పెరగలేవు.
హలో, ఎందుకు నేను ఇట్లుంటాను, నేను వచ్చినప్పుడంతా ఇట్లుంటాను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
నువ్వు ఇంకొక ఇంచు అయితే పెరగలేవు కదా.
లేదు లేదు, ఈసారి ఇప్పుడు చెప్పావు కదా నువ్వు, నువ్వు ఎప్పుడు ఎక్కడన్నా నిల్చోమంటే ఇట్లా నిల్చుంటాను.
కాదు సరే హైట్ గెయిన్ అయితే అవ్వలేదు, వెయిట్ లాస్ అయినా అలాగైతుందేమో ట్రై చేద్దాం, ఓకేనా?
ఏమంటే మా అమ్మ హైట్ తగ్గి
అలాగా
లేదండి, నేను నెక్స్ట్ ఇంకంత వేరే వేరే లెవెల్. ఇంకా టూ థౌజండ్ two thousand twenty four నుంచి నేను మొత్తం మారిపోయాను.
సరే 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 ఈ guys ఓకే ఓకే చూద్దాం.
అందుకే నువ్వు ఎవరైనా నువ్వు నువ్వు ఇప్పుడు ఇట్లా అన్నావు కాబట్టి నీకు అది ప్లాన్ చేశా నేను.
ఓకే ఇచ్చి పుచ్చుకుంటాం అనమాట, ఇస్తే పుచ్చి పక్కనే టక్కని పుచ్చుకుంటున్నాం.
ఇంకంతే అట్లుంటుంది మనతో, అంతే. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం, అంతే.
ఓకే ఓకే సో అదనమాట గైజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మాకు కొన్ని టిప్స్ చెప్పండి ఓకేనా కింద కామెంట్ సెక్షన్లో.
ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే మనం Poojithaకి మంచి సూపర్ గిఫ్ట్ ఇచ్చేది ఉంది కదా.
గైజ్ ఇది చాలా అన్యాయం, మీరు అందరూ కలిసి నన్ను ఒక్కదాన్నే టార్గెట్ చేయకూడదు, కొంచెం మా మమ్మీని కూడా కొంచెం టార్గెట్ చేయండి ఓకేనా. ఈ వీడియోలో కొన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టండి, ఏంటంటే అట్లున్నారు కొంచెం వెయిట్ లాస్ అవ్వండి అట్లాంటి కామెంట్స్ పెట్టండి.
నేను వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నానని వాళ్ళకి ఓపెన్గా చెప్పినప్పుడు వాళ్ళు ఏంటంటే అట్లున్నారని నాకు అట్లా పెట్టరు. ఏమన్నా ఇస్తే ఇంకోటి చెప్పనా, మా ఆడియన్స్ ఒకవేళ అట్లా పెట్టినా కూడా నేను దాన్ని కూడా ప్లస్గానే తీసుకుంటా, మా వాళ్ళే కదా, నువ్వే అనంగా లేని వాళ్ళంటే నేను బాధపడతానా?
సరే అప్పు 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 ఇలాంటి టెక్నిక్స్ నాకు రావు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అండ్ మేము ఎలా మా పంతాన్ని ఇది చేసుకుంటాము, నెక్స్ట్ ఏం చేయబోతున్నాము చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Subscribe to my channel. Nenu mee Poojitha, bye bye.
మీ Poojitha.